Hi friends, welcome to my channel. సుజాతకి ఇవ్వవలసిన కోటి రూపాయల కోసం జగదాత్రి కేదార్లు కంగారు పడుతూ తిరుగుతూ ఉండగా బూచి, నేను దొంగతనాలు చేసినవి కాకుండా నా పాకెట్ మనీ 5 lakhs ఉన్నాయి సిస్టర్, ఇవి తీసుకోండి అని అంటుండగా, వద్దు మేము తీసుకోలేము, అవి మా డబ్బులు అయి ఉండాలి అని సుజాత గారు చెప్పారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. కానీ ఇప్పుడు తనకి ఇవ్వవలసిన కోటి రూపాయలు ఎలా తీసుకొస్తారు అని అడుగుతుంటాడు బూచి. ఇంతలో అప్పుడే సుబ్బు కారులో అక్కడికి వస్తుంది. సుబ్బుని చూసి జగదాత్రి సుబ్బు అంటూ ఆనందంగా అక్కడికి చేరుతుంది. పెళ్లి పనులు పెట్టుకొని మీరందరూ బయట తిరుగుతున్నారేంటి అని అడుగుతూ ఉండగా, ఇంట్లో జరిగిన గొడవ సుజాతకి ఇవ్వవలసిన కోటి రూపాయల కోసం జగదాత్రి సుబ్బుకి చెప్పగానే సుబ్బు, అయ్యో మర్చిపోయానే, మీ నాన్న నీకు కోటి రూపాయల చెక్ పంపించారు అని అంటుండగా, వద్దు నేను అది తీసుకోలేను, సుజాత గారు మా డబ్బులు అయి ఉండాలన్నారు అని అనగానే, ఓసి పిచ్చిమొద్దు, అవి నీ పెళ్లి కోసం మీ నాన్న దాచిపెట్టిన డబ్బు, అది నీ డబ్బే, నువ్వే ఇవ్వచ్చు అని అనగానే సంతోషంగా జగదాత్రి ఆ చెక్ని తీసుకుంటుంది. పద డీటెయిల్స్ ఫిల్ చేసి బ్యాంక్లో వేద్దాం, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అంటుంటాడు కేదార్. వాళ్ళు రూమ్లోకి వెళ్ళగానే ఇక యువరాజ్ మ్యాటర్ అంతా విని నిషి రేఖ రాగిణిలకి చెప్పగానే ఆ చెక్ని నేను పాడు చేసిస్తాను అంటూ రేఖ ఒక పని మనిషితో జ్యూస్ గ్లాసెస్ని పట్టుకొని పైకి వెళ్తూ ఉంటుంది. పెన్ కోసం వెతికిన కేదార్ పెన్ అందించగానే చెక్స్ అన్నీ నింపేసి హ్యాపీగా ఫీల్ అవుతున్న జగదాత్రి అప్పుడే జ్యూస్ గ్లాస్ పట్టుకుని వచ్చిన పని మనిషిని గమనించదు. మేడం జ్యూస్ అంటూ కావాలనే చెక్ పైన జ్యూస్ పంపిస్తుంది ఆ పని మనిషి. సుబ్బు తిట్టబోతూ ఉండగా వద్దు సుబ్బు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నిషి వచ్చి ఎగతాళిగా, ఓహో సుబ్బు నీకేదో కోటి రూపాయల చెక్ ఇచ్చిందని ప్రాబ్లం సాల్వ్ అయిందనుకున్నానే, ఇంకా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదా, ఇప్పుడేం చేస్తావు, అత్తయ్య గారు అడిగిన కోటి రూపాయలు ఎలా తెచ్చిస్తావు, పెళ్ళి నా వల్ల కాదు అని పక్కకి తప్పుకో, నేను యువరాజ్ కలిసి పెళ్లి చేస్తాం అని అంటూ ఉంటుంది నిషి. కానీ జగదాత్రి ఈ రాగిణి నిషిల మాటలు పట్టించుకోకుండా అత్తయ్య గారిని హాల్లోకి పిలవండి, నేను అత్తయ్య గారికి కావాల్సింది తీసుకొస్తాను అని అంటూ వెళ్ళిపోగా రాగిణి రేఖ నిషి కూడా కిందికి వచ్చి సుజాతకి విషయం చెప్తారు. అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. జగదాత్రి తన రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ 7 వారాల నగలు బాధగా బయటికి తీసుకొస్తుంది. ఏం చేస్తున్నావే, అవి మీ అమ్మ నగలే, నువ్వు జ్ఞాపకంగా ఉంచుకున్నవి అని సుబ్బు అంటుండగా కేదార్ కూడా మీ అమ్మపై పడిన నిందని తొలగించిన రోజున నువ్వు ఈ నగలు వేసుకొని రెడీ అయి మీ అమ్మ సమాధి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నావు, మర్చిపోయావా ధాత్రి అని అడుగుతుండగా మర్చిపోలేదు, కానీ నా కోరిక కన్నా మా అమ్మ ఆశయానికన్నా నా సిరి పెళ్ళి నాకు ముఖ్యం అని అంటూ ఉంటుంది జగదాత్రి. అందరూ వెయిట్ చేస్తుండగా జగదాత్రి నగల బాక్స్తో కిందికి వస్తూ ఉంటుంది. ఇదేదో బాక్సులు పట్టుకొని వస్తుంది అని రేఖ అంటూ ఉంటుంది. ఇక సుజాత ముందుకు వెళ్ళి ఆ నగల బాక్స్లని చూపిస్తూ, అత్తయ్య గారు మీకు కావాల్సింది తీసుకొచ్చాను, 7 వారాల నగలు అని అంటుండగా సుజాత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. జగదాత్రి వాళ్ళ అమ్మ నగలు ఇవ్వడం చూసిన నిషి, రేఖ, రాగిని షాక్ అవుతారు. ఇక నిషి సైగతో రాగిని రెచ్చిపోతుంది. ఏంటే నాటకాలు ఆడుతున్నావా? మీ అమ్మ నగలు నువ్వు బయటికి తీయడమే కష్టం, అటువంటిది ఇప్పుడు నువ్వు ఆ నగలిస్తానంటే మేము నమ్ముతానంటున్నావా? నాలుగు కళ్ళబొల్లి మాటలు చెప్పి పెళ్లి జరిపించేద్దాం అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రాగిని. రేఖ కూడా అవును నిజమే, నువ్వు ఎంత ప్రాణంగా జ్ఞాపకాడుకున్నావో ఆ నగలని మాకు తెలుసు, నువ్వు ఇస్తావంటే మేము నమ్మం అని అంటూ ఉంటుంది నిషి, రేఖ కూడా. కానీ ఆ మాటలన్నీ పట్టించుకొని జగదాత్రి, అత్తయ్యగారు ఇవి మా అమ్మగారి నగలు, నా చెల్లి కోసం నేను ఇస్తున్నాను అని అంటూ ఇవ్వబోతూ ఉంటుంది. అప్పుడు పవన్ అప్పటికే రూమ్లో జగదాత్రి కేదార్లు మాట్లాడుకున్న మాటలన్నీ విని జగదాత్రికి సపోర్ట్గా వస్తూ, అమ్మ ఆ నగలని తీసుకోకు, అవి వదిన 20 ఏళ్లగా దాచుకున్న జ్ఞాపకాలు. నువ్వు డబ్బు కోసం మాట్లాడితే నేను నిన్ను ఆపకపోయేవాణ్ణి, కానీ వదిన జ్ఞాపకాలు ఇప్పుడు కూడా నేను సిరి సైడ్ సపోర్ట్ తీసుకోకపోతే సిరి ముందు ఎప్పుడు నేను తలదించుకోవాల్సి వస్తుంది, వద్దమ్మా అని అంటుండగా సుజాత భర్త కూడా సపోర్ట్ చేస్తూ, మనకి డబ్బుకు కుదవలేదు, నువ్వెవరో ఏదో అన్నారని ఇలా చేయడం పద్ధతి కాదు, కౌశికి బంధుత్వం కూచి నాకు ముందే తెలుసు, వద్దు అని అంటూ ఉండగా సుజాత జగదాత్రికి సారీ అమ్మ జగదాత్రి, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నేను పరువు కోసం అలా చేశానే తప్ప మీ అమ్మ జ్ఞాపకాలు నీకు దూరం చేయాలని కాదు, నాకొద్దు అని అంటూ ఉండగా ఎవరేదో అన్నారని కాదత్తయ్య గారు, నేను సంతోషంగా మా అమ్మ నగలని నా చెల్లి పెళ్లి కోసం ఇస్తున్నాను, తీసుకోండి అని అంటూ ఉండగా వద్దమ్మా అని అంటూ ఉంటుంది సుజాత. జగదాత్రి త్యాగాన్ని తలుచుకొని కౌశికి, కేదార్, సుధాకర్ అందరూ ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఇక సుజాత ఆ నగలను తీసుకోదని తెలిసి సిరి ముందుకు వెళ్ళి తీసుకో చెల్లి అని అంటుండగా, ఇవి పెద్దమ్మ జ్ఞాపకాలక్క, నేను నీకు వీటిని దూరం చేయలేను అని అంటూ ఉండగా, ఈ అక్క ఇస్తున్న వాటిని కాదంటున్నావా? ఇవి అమ్మ ఆశీర్వాదాలు, పెళ్లి టైంకి నీ దగ్గరికి చేరాలనున్నాయి, చేరాయి అంతే, తీసుకో చెల్లి అనగానే సంతోషంగా జగదాత్రిని వాటేసుకుంటుంది సిరి వాళ్ళిద్దరి అక్క చెల్లెళ్ళ ప్రేమని చూసుకొని అందరూ ఉప్పొంగిపోతారు. అందరూ పెళ్లి పనుల్లో హడావిడిలో పడిపోగా కౌశికి బామ్మగారు ఇద్దరు కలిసి నిషిని తిడుతూ ఉంటారు. సొంత చెల్లి పెళ్ళిని ఆపాలనుకున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని తిడుతూ ఉంటారు అందరూ నిషిని. ఇక మళ్ళీ మీనన్ వల్ల పెళ్ళికి ఏదైనా ఆటంకాలు వస్తాయా? జగదాత్రి ఈ పెళ్ళిని సక్సెస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.